J R news Telugu Karlapalem ప్రతినిధి రాజశేఖర్. కర్లపాలెం మండలం కర్లపాలెం గ్రామానికి చెందిన యువకుడు గత కొన్ని రోజుల క్రితం నుండి కాలేయానికి సంబంధించిన వ్యాధితో బాధపడుతుండటంతో ఆపరేషన్ చేయించిన దగ్గర నుండి తన కుమారుడు మానసికంగా బాధపడుతున్నాడని, ఎవరు లేని సమయంలో ఇంట్లో నుండి పారిపోయాడని తల్లి కర్లపాలెం ఎస్ఐ పి జనార్దన్ని ఆశ్రయించడంతో కేసు నమోదు చేసుకున్న ఎస్ఐ కొన్ని గంటల వ్యవధిలోనే సాయితేజ ఫోన్ లొకేషన్ ఆధారంగా నిజాంపట్నం హార్బర్ ప్రాంతంలో ఉన్నట్లుగా గుర్తించి వెంటనే తన సిబ్బందితో యువకుడిని అదుపులోకి తీసుకుని తన తల్లికి అప్పగించిన ఎస్ఐ జనార్దన్. ఈ సందర్భంగా తన కొడుకుని వెంటనే అప్పగించినందుకు ఎస్ఐ జనార్దన్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు కుటుంబ సభ్యులు.
దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నువ్వే చెడగొట్టుకుంటున్నావు. నీకు కష్టంగా ఉంటే చెప్పు, ఎక్కడ హాస్టల్లో చేర్పిస్తా, అంతేగాని నువ్వు మాత్రం చేయొద్దు.
అయిపోయి బీటెక్ అయిపోయిందా? బీటెక్ అయిపోయిందా?
అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. గవర్నమెంట్ జాబ్ కానీ కోచింగ్ తీసుకుంటుంది, తినకుండా తినకుండా జ్వరం తెచ్చుకున్నాను. అది అదే తెల్ల పైసలు కింద వెళ్ళింది, లెవెల్ పోయింది. నాది కానీ పెద్ద అబ్బాయి కానీ అని ఇద్దరం వెళ్ళాము ఇవ్వడానికి. నాకేం ప్యాకీ ఉందని తీసుకోలేదు, పెద్ద అబ్బాయి చేశాడు. ఇద్దరు బిడ్డల్ని నాకు మంచాన్ని పడేశాడు ఈ సచ్చినోడేను. నేను యాభై లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించాను, అన్ని తాకట్లు పెట్టుకున్నాను.
ఏం కాదులే, మాట్లాడదాం. బా చిన్న పదం.
అయినా సరే నాకు నా బిడ్డ ఇస్తాను అనుకున్నానే. సమయానికి మీరు ఉండరు ఎవరు, నేను ఇంకెక్కడేటో తిరిగేదాన్ని, నాకెవరు ఉంటారు? నీకు అంత బాధకుంటే చెప్పు, ఎక్కడ కావాలో ఎవరు కావాలో అక్కడే ఉండు, ఎట్ట మాత్రం చెయ్యొద్దు. తాగు
తాగు నాన్న, వాటర్ తాగు.
తాగు
చిన్న తాగరా, చిన్న తాగరా.
ఏమైందిరా చెప్పాలి కదా.
అదే ఏదో ఏ విషయం చెప్పాలిగా.
తాగు, నీకు ఏం కావాలో అదే చేసుకో, మేము ఎవ్వరం అడ్డుపడం, అంతే. నువ్వు చక్కగా ఉంటేనే మాకు చాలు. నాకెవరున్నారు, అందరూ పోయారు కదా, మీ ఇద్దరే కదా ఉంది.
ఏ చిన్న లేరా లేరా.
<laughs>
వాటర్ తాగు కొంచెం.